ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ 60కి తగ్గింపు అని ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ఎంప్లాయీస్కి, పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. రిటైర్మెంట్ ఏజ్కు సంబంధించి ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. ఇక్కడ పూర్తి సమాచారమే చూస్తున్నాం. ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పదవీ విరమణ వయసుని 61 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచి ఉద్యోగులపై పని భారాన్ని పెంచిందని చెప్పి గుర్తు చేయడమే జరిగింది. ముఖ్యంగా పదవీ విరమణ వయసును తగ్గించాలి అని చెప్పి కోవడం అయితే జరిగింది. ముఖ్యంగా పని భారం ఎక్కువయ్యి ఉద్యోగస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి దీనిపై పునః సమీక్ష చేయాలని చెప్పి ప్రభుత్వానికి చెప్పినట్టుగా చూస్తున్నాం. చూడొచ్చు, ఉద్యోగుల పదవీ విరమణ వయసును తగ్గించి పని భారం లేకుండా చూడాలని చెప్పి చెప్పినట్టుగా పోలీస్ శాఖ వారికి, ఆర్టీసీ ఉద్యోగులకి పదవీ విరమణ వయసును 55 సంవత్సరాలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మనకి ప్రభుత్వం ఇప్పటికే పదవీ విరమణ వయసుపై మరోసారి సమీక్ష చేస్తామని చెప్పిన నేపథ్యంలో ముఖ్యంగా ఉద్యోగాల భర్తీలో మనకి అధిక ప్రాధాన్యత ఇస్తామని చెప్పి చెప్పిన ప్రభుత్వం రిటైర్మెంట్ వయసుపై ఎటువంటి నిర్ణయం ప్రకటన చేస్తుంది అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా మనకి పూర్తిగా అయితే ఇక్కడ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice day.